ఎడమల్ల బయటికి వాళ్ళే కదా చిన్నప్ప.
ఇంకేంటమ్మా కొంచెం బయటికి ఈ అప్ప ఇంకా ఇంకా ఎవరెవరప్ప
ఓనా గణేష్ వీళ్ళంతా బా
అన్నీ రివర్స్ పెడతాను ఊరుకోను రెడ్డి.
బ్యాచ్
బాయిలెట్లు తగ్గుతాండివే ఆ కాలంలో నేను.
బాగా దొరికినామని కానీ
రా పోదురా.
అట్లా
ఈయన వల్ల బాగుండాలి పెద్దయ్య.
కొత్త కొట్టు అంటే ఉండవు నువ్వు.
ఈయన వల్ల ఇక్కడే ఉన్నాడు, అక్కడ వాకోకుండా. అప్పుడైతే ఆడికి పోయేది ఈటికి పోయేది, ఏం వచ్చిన వాళ్ళంటే పర్వాలే. అప్పుడు ఏం ఏదో పదేళ్ళు కదా ఉండబట్టి, లేకుంటే ఇక అమ్మాయి
ఏమ్మా ఏం అంత పదేళ్ళు కాలేదు కదా బంగా అయితే చిన్న పేడైంది
ఇరవై అండి,
ఇరవై ఏళ్ళు అవుతాను.
ఏమొచ్చా అమ్మా
అప్పుడు లేకుంటే బండ్ల మీద బండ్లు మారుతా ఉండే.
ఇరవై పై మాటే.
హాఫ్ సెంచరీ అయిపోయి ఉంటుంది కదా,
అయింది అయింది.
హాఫ్ సెంచరీ
అన్నీ అయిపోయినాయి. అన్నీ ఒకటి కష్టంలో అంతే.
ఊరినే ఉండవు ఇప్పుడు, అంతేనా?
వనగలగడ్డ చేరేది అంతే.
ఇప్పుడు ఎనభై ఉంటాయి నీకు,
హాఫ్ సెంచరీ అంటే రికార్డు
ఎనభై లేవు, డెబ్బై ఆరు ఉన్నాయి.
డెబ్బై ఐదు
ఈ కాలంలో. హాఫ్ సెంచరీ అంటే రికార్డు. నువ్వు
జరిగిపోతాంది, ఎట్లా పోతాంది కాలము.
ఈ కాలంలో ఆమె పాపం చేసి దానికి కష్టం చేస్తాంది.
ఇతని పోతాడు యాపకాయలకు వంకాయలు లేకపోతే
లేకుంటే ఇక్కడ యాకర్మ చేసింది నాగేశ్ అన్న. ఏం మాట్లాడినావు ఆయమ్మ పెద్ద ఇతనికి ఆ కాలంలోనూ అదృష్టం చేసి వచ్చింది,
కలువు చేసింది
నిజమే కదా? లేకుంటే ఎవరుందరూ యాలకో పొద్దాక ఏడ తాగుతుంటే ఇంకొని పోతురు. ఆయమ్మ ఎట్లే
ఇరవై నాలుగు గంటలు ఆడుంటాడు.
చేస్తాన్నాడు సద్యాలు.
మీరు కొట్టగానే ఈ అప్పగారు కూడా పిల్లలు లేదు.
సరే మనీ గొర్రె తీసుకుంటే మరి నీట్గా నీట్గా తోలుతా అన్నాడు.
గొర్రె నీట్గా తోలుతాన్నాడా?
ఏది బాగా చేసినాడు. ఈ ఆడగానే బిల్లు లేకుండా చేస్తా
బీడి లేకుండా దున్నుతానే.
బాబా సిగరెట్ ఒకటి పోయి బజారు
ఒకసారి ఎంత ఎంతసేపు రెండు తాగేదానికి ఫుల్ అవుతుంది, రెండు దాని అంత వస్తుంది.
అది ఆరిపోతుంది మన ఘాటు.
ఘాట్
బీడీలు ఎరకచ్చుకుందావు తండ్రి అప్పుడు.
మరి ఇంకా తొంట
పెద్ద ఆడు గణేషు అనిమేషు
ఇది ఏడన ఎవరైనా తాగి పారేసినట్టు. అప్పుడు ఊర్లో తక్కువ కదా తాగేది.
ఏమిటికి బాగా వస్తుంది.
అంటే ఆవిడ కొనే మగోడు బీడీ కొనే మగోడు ఎవడు ఉన్నాడు? దుడ్డులే దుడ్డులే.
అప్పుడు అగ్గా బీడీలు.
నాకు తెలిసిన మరి పాలగొండ పోతే బీడీలు కట్టకి పెట్టింటాయి. నేను చూసిన పాలగొండ పోతే బీడీలు కట్టకి పెట్టి
మరి అప్పుడు బీడీలు తాగుతాను, ఇప్పుడు
పాలాక
పావలాకు
మానుకున్నారు.
అవునులే.
ఈ రోగాలతో కూడా ఇప్పుడు బీడీలు అన్నీ మానుకున్నారు. అప్పుడు తాగుతాను చలికి.
తాత.